హాయ్. కొన్ని కొన్ని సార్లు మనకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం అండ్ గూస్ బంప్స్ వస్తాయి. అదే రోమాలు నిక్కబొడుచుకుంటాయిగా, అట్లా నాకు ఈరోజు జరిగింది. ఆ, నేను సౌదీకి వచ్చి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో మన ఇండియన్ ఫ్లాగ్ని చూడడం ఈ సెకండ్ టైం. అంటే ఆ, సౌదీ ఫ్లాగ్తో పాటు ఇండియన్ ఫ్లాగ్ ఇక్కడ ఎగరడం second time. First August fifteenth రోజు సెలబ్రేట్ చేస్తారు అది. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈరోజు సౌదీకి నరేంద్ర మోడీ గారు రాబోతున్నారు. సో అందుకని ప్రతి జంక్షన్లో Saudi flag, Indian flag. Morning లేచి స్కూల్ డ్యూటీస్ కోసమని బయలుదేరిన, ఇంకా పెద్ద పెద్ద జంక్షన్లు రాగానే అసలు ఫ్లాగ్ చూసి స్టన్ అయిపోయినా. ఏంది అని చూస్తే ఆ, ఈరోజు నరేంద్ర మోదీ పర్యటన ఉన్నదని చెప్పేసి. కానీ ఆ, ఇప్పుడు వేరే నేలపైన వేరే రాజ్యం మీద మన జెండా ఎగిరితే అసలు ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది.